అందరికీ నమస్కారం. ఇంట్లో ఖాళీగా ఉంచకూడని ఐదు వస్తువులు ఇవే. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎవరైతే ఈ వస్తువులను ఖాళీగా ఉంచుతారో వారి ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక వారి దగ్గర ధనమంతా కరిగిపోతుంది, పేదరికంలో వెళ్ళిపోతారు. కనుక ఎప్పుడూ ఈ ఐదు వస్తువులను ఖాళీగా ఉంచవద్దు. ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. వాస్తు ప్రకారం చూసుకున్నా కూడా కొన్ని ఖాళీ వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సాఫీగా సాగిపోతున్న జీవితంలో అకస్మాత్తుగా కష్టాలు వస్తే ఒక్కసారి మీ ఇంట్లో వస్తువులను శ్రద్ధగా మీరు ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచితే మీరు జీవితంపై ప్రతికూల ప్రభావాలు పడతాయి. కష్టాలు రాకుండా ఉండాలంటే, అదృష్టం మిమ్మల్ని వరించాలంటే ఇంట్లో ఈ ఐదు వస్తువులు ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఆ వస్తువు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఇప్పటివరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసుకొని, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఖాళీగా ఉంచకూడని మొట్టమొదటి వస్తువు బియ్యం డబ్బా. వాస్తుశాస్త్రం ప్రకారం ధాన్యం నిల్వ ఉంచే డబ్బాలు అంటే పప్పు డబ్బాలు, బియ్యం డబ్బాలను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచుకోకూడదు. ఆ డబ్బాలలో ఎప్పుడూ కొంచెమైనా సరే ధాన్యం ఉండేలాగా మీరు చూసుకోవాలి. ఎందుకంటే బియ్యం డబ్బా కానీ పప్పులు డబ్బా కానీ ఖాళీ అయితే లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి ఖాళీ చేసి వెళ్ళిపోతుంది. ధాన్యం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇక్కడ ధాన్యం అంటే బియ్యం ఒకటే కాదు, పప్పు దినుసులు కూడా లెక్కలోకి వస్తాయి. మన సాంప్రదాయంలో ధాన్యానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. కనుక రేపు ధాన్యం అయిపోతుంది అనగా ఈరోజు సాయంత్రమే ధాన్యాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. ధాన్యం డబ్బాలను ఖాళీ అవ్వనివ్వకూడదు. మీరు కూడా ధాన్యం డబ్బా ఖాళీ అవ్వకుండా చాలా జాగ్రత్త పడండి. అంటే లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది, పేదరికం అనుభవిస్తారు. ఇక రెండవ వస్తువు ఏమిటంటే బాత్రూంలోని బకెట్. అవును, బాత్రూంలో ఉండే బకెట్ని కూడా ఎప్పుడు ఖాళీగా అస్సలు ఉంచకూడదు. బాత్రూంలో ఉండేటువంటి ఎప్పుడైనా సరే రెండుకు మించి ఎక్కువ బకెట్లు అస్సలు ఉండకూడదు. ఆ రెండింట్లో కూడా ఎప్పుడు నీటిని ఉంచాలి. సగం నీళ్లు ఉంచాలి. సగం కన్నా తక్కువ నీళ్లు ఉంచితే పర్లేదు, కానీ ఖాళీగా మాత్రం అస్సలు ఉంచకూడదు. అలా ఖాళీగా ఉంచితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అక్కడ లేని కష్టాలు మిమ్మల్ని చుట్టం ముడతాయి. అలాగే విరిగిన బకెట్లు ఎప్పుడూ మీరు వినియోగించవద్దు. స్నానం చేయడానికి బాత్రూంలో బ్లూ లేదా రెడ్ కలర్లో ఉండేటువంటి బకెట్లను మాత్రమే వాడాలి. మీరు స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్లు నింపి ఉంచండి, ఖాళీగా ఉంచవద్దు. ఇక మూడో వస్తువు ఖజానా అంటే డబ్బు దాచుకునే వస్తువు అని అర్థం. బీరువా, పర్సులోనే మనం ఎక్కువగా ధనం అనేది దాచుకుంటూ ఉంటాం. కనుక ఎప్పుడు కూడా ఇవి ఖాళీగా ఉండకూడదు. కనీసం ఒక రూపాయి అయినా ఉంచుకోవాలి. అలా కాకుండా ఖజానా ఖజానా మొత్తాన్ని ఒకేసారి ఖాళీ చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి దగ్గర అస్సలు నిలబడదు. నెమ్మది నెమ్మదిగా పేదవారిగా మీరు మారిపోతారు. కనుక బీరువా కానీ డబ్బులు ఉండేటువంటి పర్సు కానీ ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. అలాగే ధనం దాచే చోటు ఒక గోమతి చక్రాన్ని మీరు పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మరింత ధనం మీ దగ్గరికి ఆకర్షింపబడుతుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటంటే పోపుల డబ్బా. పోపుల డబ్బా అన్న పోపుల డబ్బా నుండి వచ్చే సువాసన అన్న లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ డబ్బాలో సాధారణంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు లాంటి రకరకాల పదార్థాలు అనేవి పెడుతూ ఉంటారు. కానీ ఈ పోపుల డబ్బాలో ఎప్పుడు కూడా ఖాళీ అవ్వకూడదు. ఈ పోపుల డబ్బాలో ఎప్పుడూ నిండుగా మంచి సువాసనతో నిండి ఉండాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పుడూ స్థిర నివాసమై ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ ఖాళీ అవ్వకూడని ఇంకొక వస్తువు ఉప్పు డబ్బా. అవును, ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఇప్పుడు సహజంగా ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పును అప్పు ఇవ్వరు, చేతికి కూడా ఇవ్వకూడదు. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. అలాగే ఉప్పు కూడా సముద్రం నుండి పుట్టింది. కనుక ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. ఉప్పుకు మన సాంప్రదాయాల్లో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పుతో అనేక రకాలమైన పరిహారాలు చేస్తారు. ఉప్పుని నీటిలో కరిగించి ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతాను పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఉప్పుతో దిష్టి తీస్తారు. అంతేకాదు, ఉప్పు నీళ్ళతో ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉండే బ్యాక్టీరియా పోతుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన ఉప్పు డబ్బా ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. ఉప్పు డబ్బా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది, ధనమంతా పోతుంది. అలాగే చివరిగా ఐదవ వస్తువు ఏమిటంటే నూనె డబ్బా. అంటే వంటకు వాడే నూనె ఉంటుంది కదా, నూనె డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. అలాగే ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవదు. కాబట్టి వంట నూనె ఎప్పుడు ఖాళీ అవ్వకుండా మీరు జాగ్రత్త పడాలి. వంట నూనె అంటే పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, మీరు ఏ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ ఖాళీగా అవ్వకుండా మీరు చూసుకోవాలి. అలాగే ఈ ఐదు వస్తువులులో నూనె డబ్బా ఖాళీ ఉండకుండా ఉన్నట్లయితే కష్టాలు అనేవి రావు, పేదరికం అనేది మీ దరి చేరదు. ఎప్పుడు మీ కుటుంబం అంతా సంతోషంతో ఉంటారు. ఖాళీగా ఉండకూడని వస్తువులు ఇవే కనుక మీరు ఈ ఐదు వస్తా వస్తువులు ఖాళీ అవ్వకుండా చాలా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వదిలి వెళ్ళిపోతుంది. మీరు పేదరికం అనుభవించవలసి వస్తుంది. స్నానం చేసిన తర్వాత చేయకూడని పనులు మామూలుగా మనం అప్పుడప్పుడు చేసే చిన్న చిన్న పొరపాట్లే మనం ఎదుర్కొనే ఎన్నో రకాల సమస్యలకు కారణమవుతూ ఉంటాయి. మనం తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్లే పెద్ద పెద్ద సమస్యలకు కూడా దారితీస్తూ ఉంటాయి.
చాలామంది స్నానం చేసిన తర్వాత కొన్ని పనులు చేస్తుంటారు. వాటి వల్ల మనకు లేనిపోని సమస్యలు ఏరుకోరి మనం తెచ్చుకున్నట్లే అవుతుంది. అవి ఇంటికి దరిద్రం తీసుకువస్తాయి, ఇంటి ప్రశాంతతకు భంగం కలిగిస్తాయి. స్నానం చేసిన తర్వాత కొన్ని నియమాలను మనం పాటించడం తప్పనిసరి అని వాస్తుశాస్త్రం చెబుతుంది. బాత్రూమ్ అనేది ఇంట్లో ప్రతికూలతను సృష్టించే ప్రదేశం కాబట్టి బాత్రూమ్ విషయంలో వాస్తు నియమాలను పాటించడం చాలా అవసరం. బాత్రూమ్ నుండి వచ్చే ప్రతికూలతను నివారించడానికి కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాలను అనుసరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. స్నానం చేసిన తర్వాత ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి పూర్తిగా చూడండి. స్నానం చేసిన తర్వాత బకెట్ ఖాళీగా ఉంచవద్దు. వాస్తు ప్రకారం బకెట్లో స్వచ్ఛమైన నీటితో మీరు నీటిని నింపాలి. లేదు అనుకుంటే బకెట్ని తలక్రిందులుగా బోర్లించాలి. ఎవరైనా మిగిల్చిన నీటితో స్నానం చేస్తే అది ఆ వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అది మీకు మంచిది కాదు, వాళ్ళకి కూడా మంచిది కాదు. ఇద్దరికి దు దురదృష్టాన్ని తీసుకువస్తుంది. అలాగే స్నానం చేసిన వెంటనే మేకప్ వేయకూడదట. మీ జుట్టు తడిగా ఉంటే మేకప్ వేయడం నిషిద్ధంగా పరిగణింపబడుతుంది. తద్వారా నెగిటివ్ ఎనర్జీ చాలా త్వరగా బహిర్గతమై జుట్టులోకి ప్రవేశిస్తుందని చెబుతున్నారు. పెళ్ళి అయిన స్త్రీలు తలస్నానం చేసిన వెంటనే జుట్టు తడిగా ఉన్నప్పుడే కుంకుమ పెట్టుకోకూడదట. ఇలా చేస్తే అది వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుందని చెబుతున్నారు. అలాగే వారి మనసులో ప్రతికూల ఆలోచనలు కూడా వస్తాయట. ఇక స్నానం చేసిన తర్వాత బట్టలు ఉతకకూడదు. వాస్తు ప్రకారం ఇలా ఉతకడం వల్ల మీ ఇంట్లో సూర్యుని స్థానం బలహీనపడుతుంది. స్నానం చేసిన తర్వాత గోర్లు, జుట్టు కత్తిరించవద్దు. స్నానం చేసిన వెంటనే పొద్దునైన వస్తువులను ఉపయోగించవద్దు. ఒకవేళ మీరు గోర్లు కత్తిరించాలి అని అనుకుంటే మీరు స్నానానికి ముందే గోర్లు కత్తిరించుకోవడం చాలా మంచిది. కూరగాయలు కోయడం, గోర్లు కత్తిరించడం వంటి ఏ కారణం చేతనైనా మీరు మానుకోవాలి. లేకుంటే సూర్యుడు బలహీనంగా ఉండడం వల్ల ఆ వ్యక్తికి గౌరవ ప్రతిష్టత తగ్గుతాయి. దీంతో పాటు మీరు డబ్బు నష్టాన్ని, అనేక ఇబ్బందులను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందట. స్నానానికి ముందుగానే బాత్రూమ్ శుభ్రం చేయండి. లేకపోతే రాహు, కేతు, శని గ్రహాలు చికాకు పడతాయి. బాత్రూంలో షాంపూలు, వస్తువులు పిచ్చి పిచ్చిగా ఉంచితే ఈ మూడు గ్రహ దోషాలు మిమ్మల్ని వేగంగా పెరుగుతాయి. అలాగే స్నానం చేసి నేరుగా వెళ్ళి స్టవ్ని, అగ్నిని తాకకూడదు. ముందుగా ఏదైనా తిని అప్పుడు వంటగదిలోకి వెళ్ళాలి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే ఆర్థిక సమస్యలకు కూడా దారితీయవచ్చు అని సూచిస్తున్నారు పండితులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.